అందుకని జనం వచ్చేసారు, అంతా నడిచిపోయింది. వాళ్ళు మునుగుతున్నారు ప్రతి వరదలు.
హ్మ్. హ్మ్.
మనకి దాదాపు ఆల్మట్టి తర్వాత వరదలు తగ్గిపోయినాయండి.
హ్మ్. అవును.
అందువలన ఆ ప్రాంతానికి చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది వీళ్ళు సెట్ ఆ ప్రాంతంలో మళ్ళీ మొన్న jagan వచ్చినప్పుడు ఇది కట్టించడం.
హ్మ్.
వాస్తవంగా గద్దె రామ్మోహన్ గారు అట్టించి ప్లాన్ చేశారు యనమల కుదురు వైపు నుంచి.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది పూర్తి కాలేదు. ఈ లోపు jagan వచ్చాక ఇట్టించి ముందు కట్టించేశాడు.
అవును. అవును.
ఇప్పుడు అది కట్టిస్తున్నాడు ఆయన గద్దె రామ్మోహన్ గారు.
హ్మ్.
అది కూడా పూర్తి అయిపోతే అటు యనమల కుదురు వైపు కూడా మునిగేది పోతుంది, ఓవరాల్ కంట్రోల్ అయిపోయినట్టు అవుతుంది.
హుహు. హ్మ్.
కాబట్టి ఎవరికాళ్ళు మంచిని మంచిగానే చెప్పుకుందాం.
హ్మ్. హ్మ్.
అలా అట్లాగా ఉన్నప్పుడు నువ్వు, నేను అదే వీడియో చేసామన్నా, ఎట్లా పోద్ది, మునగేది లేదు పాది లేదు, తప్పు అనేటటువంటి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఇక్కడ కూడా అనవసరపు ప్రచారం. ఆ రోజున పడవలతో ఊరు కొట్టుకుపోద్దా, ఎందుకు అట్లాంటి తప్పుడు ప్రచారం?
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఈవెన్ మొన్న బుడమేరు రోజున నాకు నలుగురు ఐదుగురు ఫోన్లు, ఏంటండి మునుగుతాయా మనకంటే?
మరదే అదే. హ్మ్. హ్మ్.
ఏం మునగదండి, బుడమేరు దగ్గర కృష్ణానది లోపల వాటర్ క్రిందటిసారి 150-170 ఏళ్ల క్రితం వచ్చిన కెపాసిటీ వచ్చింది. బుడమేరు నీళ్లు పోలవరం కాలంలో నుంచి అటు పోవడానికి అవకాశం లేకపోవడం వల్ల ఆ రోజున స్ట్రగుల్ వచ్చింది. ఇప్పుడు అంత ప్రాబ్లం ఏం లేదండి మనకు, బుడమేరు ఏరియా కానీ లేకపోతే ఇతర ఏరియాలు కానీ మునిగే ప్రాబ్లం ఏం లేదని చెప్పాను నేను నిర్మోహమాటంగా.
హ్మ్.
మనం నిజాయితీగా మాట్లాడుకుందాం.
హ్మ్.
లేదు లేదు ఆడు ముంచేస్తాడు ఈడు ముంచేస్తాడు అని ఎందుకు అబద్ధాలు చెప్పుకోవడం? మీరు చేశారు ముంచైపోతున్నారని వాళ్ళు.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, రాజధాని ప్రాంతంలో కొండవీటి వాగు పాలవాగుకి సంబంధించి ఇంకా మీరు కెనాల్స్ కట్టలేదు.
హ్మ్. హ్మ్.